మోసానికి, దౌర్జన్యానికి చొక్కా ప్యాంట్ వేస్తే అచ్చం జగన్మోహన్ రెడ్డిలా ఉంటారని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ విమర్శించారు. సెకి విద్యుత్ ఒప్పందానికి సంబంధించి అమెరికా కోర్టు వేసిన ఛార్జ్షీట్లో జగన్ తన పేరు లేదని బుకాయించడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. సెకి విద్యుత్ ఒప్పందం అంశంలో జగన్ ఎట్టి పరిస్థితుల్లోనే తప్పించుకోలేరని అన్నారు.
సీఎంఓలో ఉన్న అధికారులకి మేము లంచాలు ఇచ్చామని చెప్పి ఆ న్యూయార్క్ కోర్టు ఛార్జ్షీట్లో ఉంటే ఆ ఛార్జ్షీట్లో నా పేరు లేదు అని అంటావేంటి? అదేంటి అంటే నీకు తెలియకుండా నీ ఆఫీస్లో, నీ ఇంట్లో మీ సెక్రటరీ లేదు తింటారా? మీ ఆఫీసులో ఎవరు, మీ సీఎంఓ వాళ్ళు ఎవరన్నా వాళ్ళు తినేశారంట, వాళ్ళ మీద పెడతావా లేకపోతే వాళ్ళని అరెస్ట్ చేయమంటావా నువ్వు? ఏంటి దుర్మార్గం? నేను తిన్నానని ధైర్యంగా చెప్పు. నువ్వు అంత అబద్ధాలు ఆడుతున్నావు, ఎంత మీడియా సాక్షిగా ఎంత అబద్ధాలు ఆడుతున్నావు? రాష్ట్ర ప్రజలకి ఎంత అంత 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 దుర్మార్గం చెప్పాల్సిన అవసరం నీకేమొచ్చింది? ఈ సెకి ఒప్పందంలో మీరు తప్పించుకోలేరు. నువ్వు నిజంగా అమెరికా డబ్బులు తినకపోతే, అదాని డబ్బులు తినకపోతే, నువ్వు అమెరికా పోయిరా ఒకసారి, మీ పిల్లలు ఉన్నారు కదా, చూసిరాపో ఒకసారి, వస్తాం మళ్ళీ వెనక్కి వస్తామేమో చూద్దాం. ఆంధ్రదేశంలో అదాని అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీ, సొంత కంపెనీలే. నీ నిర్వాహకం వల్లనే, నీ వల్లనే ఈరోజు పీపీఎల్కి రద్దు చేయాలంటే చాలా ప్రొసీజర్ అడ్డం వస్తూ ఉంది. అందువల్ల నాగలపల్లి శ్రీకాంత్, నీ టైంలో విద్యుత్ శక్తి ఎలా ఉంది, ఎంత ఇబ్బందులు పడింది, ఎంత అవస్థ పడింది మనందరం చూసాం. అంతా సప్లయర్స్ అంతా భయపడి చచ్చారు, నీకు పే చేయలేక, నీకు మీ ముడుపులు కట్టలేక. చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చాక బాగా సప్లై బాగుంది, సప్లయర్స్ అంతా హ్యాపీగా ఉన్నారు. దాన్ని మెరిట్ని అప్రిషియేట్ చేసి నువ్వు ఏ విధంగా రేటు తగ్గించాలో నువ్వు సూచనలు నువ్వు నీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయి. అంతా దోచుకోవటమే, ప్రతి దాంట్లో దోచుకోవటమేనా? అందువల్ల నీది ఈస్ట్ ఇండియా కంపెనీ. క్రిస్టియానిటీ అంటే నువ్వు క్రిస్టియానిటీ అంటే మదర్ తెరిసా సేవ చేసే క్రిస్టియానిటీ కాదు నీది. నువ్వు East India Company, Warren Hastings లాగా దోచుకోవడానికి వచ్చిన కంపెనీ. మోసానికి, దౌర్జన్యానికి చొక్కా ప్యాంట్ వేస్తే అచ్చం జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఉంటాడు. ఆ విధంగా నిన్న నువ్వు ప్రెస్ ముందు మాట్లాడావు. ఈ కళ్ళబుల్లి కబుర్లు పెట్టి ఎలా దోచుకున్నావో ఆ దోచుకున్న డబ్బు చెల్లించు ప్రజలు.